ఇట్లనే పోవాలి కానీ నా షూస్ ఉన్నాయి కదా, ఎట్లా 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 పోవాలి అవతలికి అవతలికి ఎట్లా పోవచ్చా? ఒక్క దూకు దూకితే మంచిగుండు కానీ దూకేటట్టు లేదు ఇది. ఒకటేమైనా పాసిబుల్ అయితే చూద్దాం. ఇటు పాసిబుల్ అయితే ఏ సూచనలు అయితే కనిపిస్తున్నాయి నాకు. అరే బైక్ పోయింది ఇట్లా. ఇట్లా ఒక బైక్ పోయింది. సరే మనకెందుకు, నడుచుకుంటా పోదాం. అడవిలో అడవిలో ఆకునై చెట్టుల నుంచి ఇక్కడి నుంచి పెద్ద చెట్టును కాలబెట్టింది దుర్మార్గులు. దుర్మార్గులు పెద్ద చెట్టును కాలబెట్టి చెట్టు ఏమన్నది వీళ్ళని. అమ్మాయి రాళ్ళు భలే ఉన్నాయి. రాళ్ళు అంటే ఇసుక. ఎస్, ఇట్లా పోరా. My God. Okay, shut. వాగు దాటాగానే చిన్న చెట్టు వస్తుందంట. వాగు దాటాగానే ఒక చిన్న చెట్టు వస్తుందంట. చిన్న చెట్టు నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఆ గూడెం వస్తుంది అంటారు. ఎటో పోయినా ఎటో వచ్చాను.
బాబు ఈ ఊరు ఈ ఊరికి అసలు కనీసం ఆ బండ్ల బాట కూడా లేదు. ఓ చిన్న కాలినడక బాట మాత్రమే ఉన్నది. వాగొస్తే వాగు వాగొస్తే వాగు దాటరాదు ఇక వాళ్ళకి. వాగొస్తే కథం, ఇలా రాకపోకలు బంద్ అవుతాయి. ఫ్రెండ్స్ కనిపిస్తున్నది అదే ఊరు. ఇది గొత్తిగూడెం అట. వీళ్ళు కూడా పెంకేసుకున్నారు. ఈ పెంక ఎక్కడి నుంచి తెప్పించుకున్నారో ఏమో. బ్రో గొత్తి గొత్తిగూడెం అంటే ఇదేనా? గొత్తిగూడెం అంటే ఇదేనా? ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ?
మొత్తం పన్నెండు పన్నెండు కుటుంబం. పన్నెండు
పన్నెండు కుటుంబాలు. రోడ్డు లేదా ఈ ఊరికి?
లేదు, అట్లున్నది
అట్లుందా?
మామూలుగా. ఇట్లా ఇట్లనే ఉన్నది, అట్లా ఉన్నది మామూలుగా ఉన్నది.
మరి ఇలాంటి రోడ్డే కదా.
ఇలాంటిదే.
ఆహా. ఇంత లోపలికి ఎట్లుంటారు మరి?
ఇంకేం చేద్దామే సార్ ఉండకపోతే.
కరెంటు కూడా లేదుగా. వచ్చిందిగా మీకు కరెంట్ వచ్చింది ఇక్కడ.
కరెంట్ ఉన్నది సార్, ఉన్నది కరెంట్.
ఇది ఓట్లు ఉన్నాయా మీకు? ఓట్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే. ఇక్కడికైతే ఈ విలేజ్ కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ విలేజ్కి కరెంట్ వచ్చింది. ఇలా అదృష్టం అనుకోవాలి. భయంకరంగా ఉన్నాయి ఇక్కడ. ఎట్లా ఉంటారు ఏం కథ? ఏం ఏం పని చేస్తారన్నా మీరు?
ఏసాయం
వ్యవసాయమేనా? ఇక్కడ రోడ్డు అయితే పోసిర్రు. ఇట్లా ఇట్లా తొవ్వ వేరే ఉందా?
ఉన్నది సార్ ఇట్లనే.
మెయిన్ రోడ్డుకు ఉందా?
మెయిన్ రోడ్డు లేదు, మళ్ళీ ఇట్లా పోయి మళ్ళీ ఇట్లా తిరగాలి, మళ్ళీ ఊరు లేక పోవాలి, మళ్ళీ ఇటు పోవాలంటే తాడవాయి.
ఈడికే
ఇట్లనే రోడ్డు ఉన్నది కానీ తాడవాయి పోవాలి మళ్ళీ ఇట్లనే. గిట్టనైతే ఇది మామూలుగానే మళ్ళీ ఇది ఊర్లోకి వెళ్తుంది, మళ్ళీ ఇదేమో పొలాలకి వెళ్తుంది.
పొలాలకు వెళ్తుంది. ఇటు సీతకు వచ్చింది ఎప్పుడన్నా?
వచ్చింది కానీ ఇడికి రాలేదు, ఒకటేసారి వచ్చింది, ఇడికి రాలేదు ఇప్పుడు.
ఆహా. అప్పుడు ఎలక్షన్ల ముందు వచ్చిందేమో.
ముందు
ఇది నల్లా మీరు పెట్టుకునేదేనా?
అది సిరి సంవత్సరాలు మాసాడు వేసిండు అప్పుడు. వేసిండు, మేం కాదు కానీ సిరి సంవత్సరాలే వాళ్ళు, వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళు వేసిండు.
ఆహా. ఏదో సంస్థలు
ఎడిట్ ఏదో పేరు ఉంటుంది,
ఐటీడీఏనా?
ఏమో బోర్ వేసిర్రు, బోరు మోటార్ పెట్టిళ్ళు, కరెంట్ వచ్చింది కదా, మోటార్ పెట్టిళ్ళు. ఇక్కడ నీళ్ళు పట్టుకుంటారు. ఇక మీ అందరికి ఇక్కడే నీళ్ళు పట్టుకునేది?
అందరు ఇక్కడనే.
పొద్దున సాయంత్రం పట్టుకుంటారా?
ఆహా, పొద్దున్న పట్టాన్ని చేశారు, సాయంత్రం ఒకటేసారి, ఒకటే పూట.
సాయంత్రం ఒక్కసారి.
అట్లనే పొద్దున్న సాయంత్రం వేస్తే ఆ బోర్డు కాలిపోయింది అప్పుడు.
ఓహో,
అందుకే ఇక ఒకటేసారి సాయంత్రం పూట ఒకటేసారి ఎత్తుతాను.
ఓకే ఓకే,
అందరు ఇక గొడ్లు గిట్లా కట్టేసిన తర్వాత అందరం రమ్మని ఇక ఒక్కటేసారి పట్టినాక ఇక బంద్ చేసి మళ్ళీ నీళ్ళు మోసుడే.
నీళ్ళు మోసుడే మంచిగా ఉన్నది. ఇంత దారుణంగా ఉన్నది అసలు. ఈ మట్టి పోసిర్రు, ఈ మట్టి పోసి ఇటు నడవ రాకుండా చేసిర్రు కదా. చేసిన వాళ్ళు పూర్తిగా చేయకుండా పోయిర్రు. ఇక బాబాయ్ కందకాలు తవ్విర్రు రోడ్డు అటు ఇటు. దారుణంగా ఉన్నది ఇక్కడ పరిస్థితి. ప్రపంచం నుంచి దూరంగా విసిరేస్తే ఎట్లుంటుందో అట్లున్నది ఈ చిన్న గూడెం. పన్నెండు కుటుంబాలట. అక్కడ వీళ్ళు అక్కడ వీళ్ళు అక్కడ వీళ్ళు వేసుకున్నారు. ఇక చుట్టూ చిలకలు ఉన్నాయి, చిలకలు, మేకలు, గొర్రెలు. పశు సంపద వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఇల్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్నవి అయినా చాలా మంచిగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. రూములు కట్టుకుర్రు ఇక్కడ, పోర్షన్లు రూములు కట్టుకున్నారు. పోర్షన్లు అంటే కుటుంబం పెద్దదే. ఎంతమంది ఉంటారా మీ కుటుంబంలో? ఆరుగురు. అంటే ఆరుగురు అన్నదమ్ములా? ఆరుగురు అన్నదమ్ములకి ఇంత ఇంత చిన్న ఇల్లా? మీ అత్తనా బాపమ్మ అవుతుందా? ఈ చిలకలంటే మీయేనా? ఊరోళ్ళయా? మీ లేవా?
ఇట్లా పోయి ఇది పరిస్థితి. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారా అమ్మా? ఎన్ని సంవత్సరాల కాడ నుంచి ఉంటారు?
ఏమో నాకు కూడా తెలియదు.
నీకు కూడా తెలియదా? నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంటావా? చిన్నప్పటి నుంచే. ఇది పరిస్థితి.